Hi friends, PMC ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. యోగి భవ సెషన్లో మనం గత కొన్ని వారాలుగా మాస్టర్ ఆఫ్ మేనిఫెస్టేషన్ అంశం మీద ఎన్నో వీడియోలు వింటున్నాం. ఈరోజు మాస్టర్ ఆఫ్ మేనిఫెస్టేషన్లో అఫర్మేషన్స్ అనే టాపిక్ మీద మాట్లాడుకుందాం. అఫర్మేషన్ అనే పదాన్ని మనం గమనిద్దాం. అఫర్మేషన్ అంటే దృఢమైన వాక్కులు. దృఢమైన అఫర్మ్ అంటే దృఢపరచడం. నాకు ఒక కారు కావాలని అనిపించింది, క్యాజువల్గా అనిపించింది, ఎవరికైనా అనిపిస్తుంది, కానీ ఇది దృఢంగా లేదు. అందరికీ కోరికలు ఉంటాయి, ఆ కోరికలు దృఢంగా ఉండవు. ఆ టైం కనిపించింది, ఎవరో కారు చూశాను బాగుంది అనిపించింది, అయితే నాకైతే బాగుండు అనుకున్నాను, తక్షణమే మళ్ళీ మర్చిపోయాను. లేదా నెగిటివ్ వచ్చింది, నీకు కారు తీసుకొచ్చుకునే సీన్ ఎక్కడిదిలే అని నా మనసు చెప్పింది, వదిలేసుకున్నాను నేను. లేదంటే ఇంకోటి చెప్పింది, ఎన్నో నెగిటివ్లు. అంటే ఈ వాక్కులు లోపల నుంచి వచ్చినటువంటి ఈ యొక్క ఆలోచన దృఢంగా లేదు. వాటిని దృఢపరచడం ఎట్లా? ఎందుకు దృఢపరచాలి? Yadభావం తద్భవతి కదా, మన భావనను దృఢపరచాలి. What you think so shall you become కదా, అంటే నువ్వేమైతే ఆలోచిస్తావో అదే నీ జీవితంలో జరుగుతుందని చెప్పారు కదా బుద్ధుడు. What you think so shall you become, Jesus Christ కూడా ఇదే చెప్పాడు. అంటే నువ్వు ఏదైతే ఆలోచిస్తావో, నువ్వు ఏదైతే పదే పదే ఆలోచిస్తావో ఆ ఆలోచనకు శక్తి వస్తుంది. ఒకసారి అన్నప్పుడు దానికి శక్తి కొంచెమే ఉంది, విత్తనం నాటినట్లు లెక్క. ఎప్పుడైతే విత్తనం నాటినామో అప్పుడే రిజల్ట్ రాదు కదా. మరి ఏం చేయాలి? దానికి కొంచెం టైం పడుతుంది, నీళ్లు పోయాలి, దాన్ని పోషించాలి, ప్లాంట్ అవుతుంది, మొక్క అయిన తర్వాత చెట్టు అవుతుంది, చెట్టు అయిన తర్వాత పూత పూస్తుంది, కాయలు కాస్తుంది, అప్పుడు పండు అవుతుంది. అంటే దానికి పోషణ అవసరము. ఇప్పుడు మనం కోరుకున్న ఒకానొక సంకల్పానికి, మనం పెట్టిన సంకల్పానికి పోషణ అవసరము. ఎలా అంటే దాన్ని అఫర్మ్ చేయాలి. ఉదాహరణకి నేను మీ దగ్గరకు వచ్చాను, సార్ నాకు ఒక 1000 రూపాయలు అవసరం ఉన్నాయి, ఇస్తారు కదా, క్యాజువల్గా చిన్నగా ఏదో కొనుక్కుంటూ అడిగాను, క్యాజువల్గా ఫ్రెండ్లీగా జోక్గా అని అడిగిందేమో అనుకొని మీరు గమ్మునుంటారు, డబ్బులు తీయరు. అదే నేను కనుక సీరియస్గా మళ్ళీ మళ్ళీ సార్ నాకు ఖచ్చితంగా కావాలి, మీరు అడిగే, మీరు చెప్తున్న వాక్కులోనే దృఢత్వం కనిపిస్తుంది. ఆ దృఢత్వం కనుక లేకపోతే అది సబ్కాన్షియస్ మైండ్ డీపర్గా లోపల ప్రింట్ కాదు. ఏదైనా మీ కోరిక కానీ, మీ సంకల్పం కానీ, మీ ఆలోచన అనే విత్తనం కానీ సబ్కాన్షియస్ మైండ్ లోతుల్లో ప్రింట్ అవ్వాలి. అది ఒక భావనగా మారాలి, అది లోపలికి వెళ్ళి పోషింపబడాలి, అప్పుడే అది భౌతిక రూపంలోకి మేనిఫెస్ట్ అవుతుంది. కాబట్టి మనం చెప్పినటువంటి, మనం తీసుకున్న నిర్ణయాలను అఫర్మ్ చేయడానికి అఫర్మేషన్స్ వాడుతూ ఉంటారు. గొప్ప గొప్ప వ్యక్తులందరూ ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క ప్రతి ఒక్క కోరికను, సంకల్పాన్ని పేపర్ మీద రాస్తారు ఫస్ట్.
పేపర్ మీద ఎందుకు రాయాలి సార్ అంటే, ఒక సగటున ఒక వ్యక్తికి 60,000 ఆలోచనలు వస్తాయి. మరి ఇప్పుడు మనం తీసుకున్న నిర్ణయం ఆ 60,000 ఆలోచనలో గుంపులో గోవిందా అయిపోతుంది, క్లారిటీ ఉండదు. నాకు కారు కావాలనుంది, ఒకటి ఫ్లైట్ కావాలనుంది, ఇల్లు కావాలనుంది, ఏది ఇంపార్టెంట్, ఏది ప్రయారిటీ, ఏది ఫస్ట్? నీ సబ్కాన్షియస్ మైండ్కు కన్ఫ్యూజ్ అవుతుంది. It doesn't take it the priority. You need to tell exactly what you want at the first. First మీకు ఏం కావాలనో చెప్పాలి అన్నప్పుడు నువ్వు ఏదైతే పేపర్ మీద పెడతావో, అంటే లోపల ఉన్న 60,000 ఆలోచనల కన్నా నాకు ఇది ఇంపార్టెంట్ అని చెప్పకనే చెప్పినట్టు క్లారిటీ వచ్చింది పేపర్ మీద పెట్టాలి అని. సో చాలామంది గొప్ప గొప్ప ఈ యొక్క సంకల్ప శక్తుల మాస్టర్లు అయిన వాళ్ళు ఏం సలహా ఇస్తారంటే, put on a paper, put down, write it on a paper so that it will be highlighted, it will be given first priority. Me subconscious mind ముందుగా దానికి శక్తినిచ్చి దాన్ని భౌతిక రూపంలోకి తీసుకురావడానికి పూనుకుంటుంది. సంకల్ప శక్తిలో స్పష్టత చాలా ఇంపార్టెంట్. ఉదాహరణకి నేనున్నాను, ఇప్పుడు మీ దగ్గరకు వచ్చాను, సార్ నాకు ఒక రెడ్ పెన్ ఇవ్వని అడిగాను. మీరు షాప్లోకి వచ్చున్నారు, పెన్ను తీయడానికి వెళ్ళారు, సార్ సార్ బ్లూ పెన్ ఇవ్వండి అన్నాను. అది తీయడానికి వెళ్ళారు, సార్ సార్ వద్దు గ్రీన్ పెన్ ఇవ్వండి అన్నాను. మూడోసారి చెప్పే వరకల్లా షాప్ ఓనరు కాసేపు గమ్మున ఆగుతాడు, ఇంకా తీయడు, తీయడానికి కూడా ట్రై చేయడు. ఎందుకంటే నాకు క్లారిటీ వచ్చి స్పష్టతనిచ్చేంత వరకు వాడు ఆగుతాడు. నువ్వు రెడ్ పెన్ అంటున్నావు, గ్రీన్ పెన్ అంటున్నావు, ఒకసారి పెన్ వద్దంటున్నావు, నోట్బుక్ అంటున్నావు, ఎరేజర్ అంటున్నావు, స్కేల్ అంటున్నావు, ఏదైతే చెప్తున్నావు, షాప్ కీపర్ ఏం చేస్తాడంటే వాడు గమ్మున కూర్చుంటాడు, వాడికి క్లారిటీ రానివ్వు అని వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక్కడ షాప్ కీపర్ ఎవరంటే మన మైండ్. మన మైండే కదా మనం పెట్టిన సంకల్పాన్ని భౌతిక రూపంలోకి తీసుకొచ్చేది. దానికి ఉద్వేగ శక్తిని యాడ్ చేసి, ఆలోచన శక్తిని యాడ్ చేసి, ఊహాశక్తిని యాడ్ చేసి, ఇచ్ఛాశక్తిని, జ్ఞానశక్తిని అన్నిటిని కలిపి అది భౌతిక రూపంలోకి తీసుకెళ్లాలంటే ఎవరు చేయాలి? సబ్ కాన్షియస్ మైండ్ తీసుకుంటుంది పని. అంటే నువ్వు స్పష్టంగా చెప్పాలి, దృఢంగా చెప్పాలి, అప్పుడు అది నెరవేరుతుంది. ఎంత పెద్ద కోరిక అయినా నెరవేరుతుంది. చాలామందికి తెలియని రహస్యం ఏంటంటే, అదృష్టం వల్ల వాళ్ళకి అన్నీ వస్తున్నాయి, లేదా బాగా తెలివితేటలు ఉండడం వల్ల వస్తున్నాయి, బాగా కష్టపడడం వల్ల వస్తున్నాయి అని అనుకుంటున్నారు. నిజానికి ఒక సర్వే జరిగింది ప్రపంచంలో, విజేతలకి అపజయం పొందే వాళ్ళకి చిన్న తేడా. విజేతలు ఏం చేస్తారంటే చెప్పిన దాన్నే మళ్ళీ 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 చెప్తూ ఉంటారు, ఒకదానికి స్టిక్ అయి ఉంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్, నాకు జాబు రావాలి, లేదా నాకు నెలకి 1,00,000 రూపాయలు రావాలి. 1% ఆఫ్ the people ఏం చేస్తారంటే దాన్నే పట్టుకొని కూర్చుంటారు, నాకు కావాలంటే కావాలంతే.
ఇంకా దానికి నెగటివ్ మాట్లాడరు. వాడి వాక్కుల్లో దృఢత్వం ఉంది. వాడు ఎవరికి చెప్పినా నాకు 1,00,000 రూపాయలు మినిమం రావాల్సిందే, నా అకౌంట్లో ఎప్పుడు 1,00,000 రూపాయలు ఉండాల్సిందే, నాకు ఈ కారు ఉండాల్సిందే. దృఢత్వం ఉంది చూడండి ఆ మాటల్లో, క్లారిటీ ఉంది, స్పష్టత ఉంది. రెండోది, దీనికి వ్యతిరేకంగా మాటలు మాట్లాడతలేడు. అంటే అఫర్మేషన్, ఇది అఫర్మ్ చేస్తూ ఉన్నాడు. మళ్ళీ రేపు ఉదయం నిద్రలోకి వెళ్ళేసిన వెంబడే ఏం చెప్తున్నాడు? నాకు మళ్ళీ కారు కావాలని చెప్తున్నాడు, దృఢపరిచిండు. కానీ 99% వ్యక్తులు ఏం చేస్తారంటే నాకు ఇది కావాలి ఫస్ట్ అన్నారు, గట్టిగానే అని ఉండొచ్చు. ఇమ్మీడియట్గా ఆ వాక్యాన్ని నువ్వే బలహీనపరుస్తావు. ఇప్పుడు ఎట్లొస్తుందిలే, అది ఎలా సాధ్యమవుతుంది, నా దగ్గర నీ డబ్బులు లేవు కదా, నా దగ్గర తగిన బిజినెస్ చేస్తలేను కదా నేను. ఇలా మైండ్ మీకు వ్యతిరేకంగా ఒక 20-30 సృష్టిస్తుంది. ఒక్క పర్సంటేజ్ ఏమో నాకు కావాలి అన్నది, ఇంకో మిగిలిన పర్సంటేజ్ అంతా నాకు రాదు, ఇప్పుడు కాదు, సంవత్సరం పడుతుంది, లేదా కష్టమవుతుంది అంటారు. అంటే ఈ వాక్కులు నీ యొక్క వాక్కును అది బలహీనపరచబడింది. సబ్కాన్షియస్ మైండ్లోకి నెగటివ్ లోపలికి వెళ్ళింది. పదే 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 ఏదైతే చెప్పబడుతుందో ఆ వాక్యం సబ్కాన్షియస్ మైండ్లోకి ప్రింట్ అవుతుంది. ఇక్కడ పదే పదే ఏం చెప్పినాము? నాకు రాదు అనేది పదే పదే మనం చెప్పినాము. మళ్ళీ మళ్ళీ మనము అదే అనుకున్నాం మనతోన. సో నెగటివ్ ప్రింట్ అయింది సబ్కాన్షియస్ మైండ్లో, నీకు నెగటివ్ రిజల్ట్స్ వస్తుంది. చాలామంది అడుగుతుంటారు, సార్ నేను అఫర్మేషన్స్ చాలా చేసిన అంటారు. నువ్వు అఫర్మేషన్ చేసినావు, కానీ ఆ అఫర్మేషన్కి వ్యతిరేకమైన అఫర్మేషన్స్ కూడా చేసినావు. అఫర్మ్ అంటే దృఢపరచడం. ఏం దృఢపరచాలి? నువ్వు ఏదైతే నిర్ణయం తీసుకున్నావో దాన్ని మళ్ళీ మళ్ళీ నీకు నువ్వే చెప్పాలి. నీకు నువ్వు చెప్తున్నప్పుడు ఎవరింటారు? సబ్కాన్షియస్ మైండ్ వింటది. ఒకటోసారి చెప్పినావు, రెండోసారి చెప్పినావు, 2 రోజులు అయినాక మళ్ళీ అదే చెప్పినావు, 3 రోజులు అయినాక మళ్ళీ నాకు అదే కావాలన్నావు, దానికి స్టిక్ అయి ఉన్నావు. అప్పుడు ఏమవుతుందంటే లోపల భావనలు పుడతాయి. ఏంటంటే అది వస్తే ఎలా ఉంటుందో ఫీల్ కావడం మొదలు పెడతారు ఫస్ట్ టైం. ఇంకా భావనలు, వాక్కులు, అఫర్మేషన్స్. ముందుకెళ్ళంగా ఊహలు రావడం మొదలు పెడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ కార్ అనుకోండి, నాకు కారు కావాలనుకుంది అనుకోండి, ఒక నెల పాటు కనుక నేను కారు కావాలని కోరుకుంటే నెక్స్ట్ నాకు వచ్చే ఊహలు ఏంటంటే కారు నాతో ఉన్నట్లు, మా ఇంటి దగ్గర కారు ఉన్నట్లు, దాంట్లో నేను తిరుగుతున్నట్లు ఊహలు వస్తాయి. చూడండి, ఫస్ట్ వాక్కు శక్తి, తర్వాత ఆలోచన శక్తి ఆడైంది, భావనా శక్తి ఆడైంది, ఊహాశక్తి ఆడైంది, తర్వాత కర్మలు, చర్యలు జరుగుతాయి. నీ జీవితంలోకి కారు తీసుకురావడానికి కావాల్సిన చర్యలన్నీ విశ్వం తీసుకొస్తుంది. దృఢపరచడము, అఫర్మేషన్ అంటే ఏంటంటే దృఢపరచడము. ఎట్లా ఉపయోగించాలి సార్ దీన్ని? ఏం లేదు, ఫస్ట్ ఒక నోట్బుక్ తీసుకోవాలి. మనము అఫర్మేషన్ రాసేటప్పుడు ఎప్పుడు ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో రాయాలి. అంటే ఆల్రెడీ నేను కలిగి ఉన్నాను అని రాయాలి. నాకు రేపు వస్తుంది, స్టేట్మెంట్ మీద చదవండి, ఏముంటుంది దాని మీద? ఎప్పుడైనా సరే రేపు వెళ్ళి మళ్ళీ చదవండి, ఏముంటుంది దాని మీద? రేపు వస్తుంది అని ఉంది ఆ పేపర్ మీద. సబ్కాన్షియస్ మైండ్ దాన్ని చూస్తుంది, చూసినప్పుడల్లా ఏముంటుంది? రేపు అంటే ఈరోజు కాదు. సో మనం ఎట్లా చెప్పాలి దానికి? స్పష్టంగా చెప్పాలి. ఏమని? నేను ఆల్రెడీ కలిగి ఉన్నాను అని చెప్పాలి మైండ్కు. ఉదాహరణకి ఒక వ్యక్తికి నెలకు 50,000 రూపాయల ఆదాయం రావాలి, సులభంగా రావాలి, కష్టపడితే కాదు. ఇక్కడ క్లారిటీ ఉండాలి. మళ్ళీ ప్రతి పదము కౌంట్. మీరిచ్చే అఫర్మేషన్లో అంటే ఒక స్టేట్మెంట్, అఫర్మేషన్ అంటే ఏదో కాదు, మీ అంతకు మీరు అనుకోవడం కూడా ఒక వాక్కు కూడా అఫర్మేషనే. పేపర్ మీద రాస్తేనే అఫర్మేషను, ఒక లైన్ ఉన్నదే అఫర్మేషను కాదు. మీ భావన కూడా ఒక అఫర్మేషనే. అఫర్మేషన్ అంటే దృఢంగా ఉన్నటువంటి నిర్ణయం, దృఢంగా ఉన్నటువంటి ఒక కోరిక, ఒక సంకల్పం. అఫర్మ్ దృఢపరచడం. నోట్బుక్ మీద మనం ఎప్పుడు రాస్తూ ఉండాలి. ఎప్పుడు మనం మన యొక్క మనకు కావాల్సిన నిర్ణయాలను రాస్తూ ఉండాలి. ఉదాహరణకి నీకు జాబ్ కావాలనుకోండి, ఆ జాబ్ గురించి ఫస్ట్ రాయాలి. నేను ఉస్మానియా యూనివర్సిటీలో మెడిటేషన్ క్లాస్ చెప్పేటప్పుడు ఒక అబ్బాయి నా దగ్గరకు వచ్చేవాడు. ఆ అబ్బాయి ఎస్ఐకి ప్రిపేర్ అవుతున్నాడు. సార్ ధ్యానం చేస్తే అన్నీ వస్తాయంటున్నారు కదా, నాకు ఎస్ఐ జాబ్ వస్తుందా అని. ఎందుకు రాదు, అన్నీ అంటే అందులో ఎస్ఐ కూడా ఉంటుంది కదా అని చెప్పాను. సార్ నిజంగా చెప్పండి సార్, నేను ఏం చేయమంటే చేస్తాను. నిజము అబద్ధాలు ఏం లేవు ఇందులో, కావాలంటే ఈ పుస్తకాలు చదువు, సీక్రెట్ వెబ్సైట్ చూడు, దాంట్లో ఈ వీడియోలు విను, ఎంతమంది అనుభవాలు ఉన్నాయో చూసుకో. అబ్బాయి రోజు రోజు ధ్యానం రావడం మొదలుపెట్టిండు. ఒకరోజు అఫర్మేషన్స్ గురించి క్లాస్ చెప్పాము. ఆ రోజు నోట్బుక్ తీసుకొని రాసుకున్నాడు. అందరికీ ఎవరెవరికి ఏమేమి ఇష్టమో రాయండి అన్నాను. ఎవరెవరి కోరికలు ఏమేమి ఉన్నాయో రాయమన్నాడు. ఆ అబ్బాయి రాసిండు ఏమని, నేను ఇన్స్పెక్టర్ ఎస్ఐ ఇన్స్పెక్టర్ను అయినందుకు కృతజ్ఞతలు అని రాశాడు. నాకు చూపించాడు. ఇప్పుడు నేనేం చేయాలి సార్ అన్నాడు. Very good, super. ఇక్కడ నాకు ఎస్ఐ జాబ్ వస్తున్నందుకు వస్తుంది అని రాయలే అబ్బాయి, వచ్చినందుకు రాయమన్నాడు. తర్వాత ఏం చేయాలి సార్ అన్నాడు. ఉదయం పూట నిద్రలోకి వెళ్ళి లేచిన వెంబడే ఫస్ట్ ఒక్క 2 నిమిషాలు ఆ నోట్బుక్ తీసుకొని ఆ స్టేట్మెంట్ని చదవండి. ఉదయం పూట మన మైండ్ రిసెప్టివ్ మోడ్లో ఉంటుంది. నువ్వేం చెప్పినావు? నేను ఎస్ఐ అయినందుకు కృతజ్ఞతలు నువ్వు సబ్కాన్షియస్ మైండ్లోకి సింపుల్గా వెళ్ళిపోయింది. అప్పుడు మీ లాజిక్ మైండ్ పనిచేయదు, ఘర్షణ ఉండదు, లోపలికి వెళ్ళిపోయింది. నువ్వేం చేసినావు మళ్ళీ అంటే రెండోసారి చదివినప్పుడు దృఢపరిచినవు, అఫర్మ్ చేసినావు. అంటే నీ సబ్కాన్షియస్ మైండ్కు నాకు ఇదే కావాలి చూడు అని గట్టిగా మళ్ళీ చెప్పావు. చిన్న పిల్లోడు వాళ్ళ డాడీని నాకు సైకిల్ కావాలి, నాకు సైకిల్ కావాలి అని గట్టిగా ఎట్లా అడుగుతాడో, చిన్నపిల్లలు వచ్చి మిమ్మల్ని అడిగింది అనుకోండి, సైకిల్ కావాలనో లేదా ఏదైనా అడిగింది అనుకోండి, వాడు ఒకటోసారి అడిగినప్పుడు మీరు లైట్ తీసుకుంటారు, రెండోసారి అడిగినప్పుడు కూడా లైట్ తీసుకుంటారు. గట్టిగా అరుస్తుంటే కొంచెంసేపు ఏదో చాక్లెట్ ఇచ్చి నచ్చ చెప్పి పెడతారు. వాడు మొండి పట్టు పెడితే అప్పుడు అప్పు తీసుకొచ్చి అయినా సైకిల్ కొనిచ్చేస్తాడు.
ఇక్కడ ఏం జరిగింది అంటే వాడు పట్టిన పట్టు వదలలేదు, వాడు దానికి వ్యతిరేకంగా నాకు వద్దులే అనలేదు, వాడు ప్రయత్నం మానలేదు. మనం ఏం చేయాలి అంటే రోజు నిద్రలోకి వెళ్ళేసిన వెంబడే 2 నిమిషాలు లేదా ఒక 3 నిమిషాలు ఆ వాక్యాన్ని మళ్ళీ చదువుకోవాలి. ఏమైతే సార్ సబ్కాన్షియస్ మైండ్ లోపలికి డీప్గా వెళ్తుంది. రోజు రోజుకు నువ్వు ఎంతసార్లు అనుకుంటే డీప్గా వెళ్తుంది. ఇంకొకటి, ఉదయం పూట మనం ఎప్పుడైతే ఉదయం నిద్రలోకి వెళ్ళేసినప్పుడు ఏ స్టేట్మెంట్ అయితే మన మైండ్లోకి పంపిస్తామో పడుకునేంత వరకు మనకు అదే మళ్ళీ మళ్ళీ గుర్తొస్తుంటుంది. మీరు కావాలంటే చూడండి, పొద్దుగాల మీరు ఏం నిర్ణయం తీసుకున్నారో, పొద్దుగాల మీ మూడ్ ఎట్లుందో, పొద్దుగాల మీ ఆలోచన ఎట్లుండయో అది సాయంత్రం వరకు కొనసాగుతుంది నైట్ పడుకునేంత వరకు. అండ్ ఇంకో రహస్యం ఏంటంటే పడుకునే ముందు నీ మైండ్ ఎట్లుందో ఉదయం పూట నిద్రలోకి వెళ్ళేసిన తక్షణం అదే మూడ్తో లేస్తాం. కావాలంటే ఈరోజు ప్రయోగం చేయండి. నైట్ పడుకునేటప్పుడు మీకు ఇష్టం లేని వ్యక్తినో లేకపోతే ఇష్టం ఉన్న వ్యక్తినో తలుచుకుంటూ నిద్రపోండి. నిద్రలోకి వెళ్ళి మీరు మత్తుగా నిద్రలోకి వెళ్ళి లేచిన వెంబడే ఎరక వచ్చిన తక్షణం గుర్తొచ్చేది వాడి రూపమే. అంటే ఈ మైండ్ పనిచేసే తీరును అధ్యయనం చేసి చెప్పిండ్రు అనమాట. అంటే నిద్రలోకి వెళ్ళి లేచినప్పుడే మన యొక్క కోరికలను, మన అఫర్మేషన్స్ని మళ్ళొక్కసారి చదువుకుంటాం. తర్వాత మళ్ళీ ఎప్పుడు నైటు పడుకునేటప్పుడు చివరి మాట అదే ఉండాలి. దీని మీద నేను ఎన్నో ప్రయోగాలు చేశాను. నాకు కావాల్సినప్పుడల్లా నేను ఒక పేపర్ మీద రాసి నాకు పలానా బైకు కావాలి, నాకు పలానా సైకిల్ కావాలి, నాకు పలానా డబ్బులు కావాలి, పలానా కారు కావాలి, పలానా డ్రెస్ కావాలి, ఇలా ఏదైతే నేను రాసి పెట్టుకున్నానో అవన్నీ జరిగినాయి. ఎన్నో బోల్డ్ని జరిగినాయి నాకు, మీకు జరుగుతుంది. అది సైన్స్. అదృష్టం లేదు, దురదృష్టం లేదు. నా మైండ్కి నేను గట్టిగా చెప్పాను, నా మైండ్ నాకు ఇచ్చింది. మనందరికీ అంత పవర్ఫుల్ మైండ్ ఉంది. నేను దానికి దృఢంగా చెప్పాను. ఆ శాస్త్రాన్ని నేను అధ్యయనం చేశాను. ఒక 100 పుస్తకాలు చదివాను సంకల్ప శక్తి మీద. అందులో ఉన్న సారాంశాన్ని అంతా అర్థం చేసుకొని నేను దానికి వ్యతిరేకంగా సృష్టించకుండా, నెగటివ్ మాట మాట్లాడకుండా రోజు బుక్ మీద రాసుకుంటూ చేశాను. నైట్ పడుకునేటప్పుడు కూడా అదే స్టేట్మెంట్ను మళ్ళీ రిపీట్ చేస్తూ పడుకోవాలి. ఉదాహరణకి కొన్ని అప్లికేషన్స్ చూద్దాం మనం. ఒక అనారోగ్యంతో ఉన్న వ్యక్తి ఉన్నాడు అనుకుందాం. వాడు ఎలా ఉపయోగించుకోవాలి ఈ అఫర్మేషన్స్ను? ఫస్ట్ పేపర్ తీసుకోవాలి. ఫస్ట్ తక్షణమే, సార్ నాకు ఇది పెద్ద జబ్బు, ఇది తగ్గదు, ఇది బీపీ, చచ్చిపోయినాక ట్యాబ్లెట్లు వేసుకోవాలి, ఇది షుగరు, దీనికి ట్యాబ్లెట్ వేసుకోవాల్సిందే, ఇవన్నీ ఏమీ ఉండకూడదు. మీకు కావాలన్నా వద్దా ఆరోగ్యము? ఫస్ట్ మీరు నిర్ణయించుకోండి. డాక్టర్లు ఏం చెప్తున్నారు, సమాజం ఏం చెప్తుంది, పుస్తకాలు ఏముంది కాదు. Yadbhavam Tadbhavati. సూత్రం ఏంటి? విశ్వసూత్రం ఏంటి? Yadbhavam Tadbhavati. నువ్వు ఒప్పుకుంటలేవు. ఫస్ట్ డాక్టర్ పేరు చెప్పి, సినిమా పేరు చెప్పి, బయట ఉన్న వాళ్ళ యొక్క జ్ఞానాల పేరు చెప్పి, నువ్వు ఇప్పటివరకు నేర్చుకున్న జ్ఞానాన్ని బట్టి నువ్వు ఒప్పుకుంటలేవు. నీ మైండ్కి చెప్తలేవు నాకు కావాలని. నిన్ను నువ్వు కన్విన్స్ చేసుకునికనే అఫర్మేషన్స్. ఇంకెవరినో మనం కన్విన్స్ కావడం కాదు. వాడు అనుకుంటే నాకు డబ్బులు ఇస్తాడు కాదు, నువ్వు అనుకుంటే వస్తాయి డబ్బులు, నువ్వు అనుకుంటే ఆరోగ్యం వస్తుంది, డాక్టర్ అనుకుంటే ఆరోగ్యం రాదు. సో మరి అనారోగ్యంతో ఉన్న వ్యక్తి కొంతమంది అడుగుతారు, సార్ ఎటువంటి అనారోగ్యమైనా సరేనా?
యద్భావం తద్భవతి. చాలామంది క్యాన్సర్ తగ్గించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. మనకు ఇక్కడ నమ్మకాలు కొన్ని ఉంటాయి. సార్ ధ్యానం చేస్తే కొన్ని జబ్బులు తగ్గుతాయి, కొన్నే తగ్గుతాయి. సార్ ధ్యానం చేస్తే మధ్యస్థాయి వరకు తగ్గుతాయి, కానీ చివరి స్థాయిలోనే తగ్గవు. యద్భావం తద్భవతి, నీ ఇష్టం, నీ మైండ్ అంతవరకు అంగీకరిస్తారు. లేదు సార్ ధ్యానం చేస్తే ఏదైనా తగ్గుతుంది, నేను చాలా విన్నాను, చాలా చదివాను, తదాస్తు. యద్భావం తద్భవతి. మరి ఏం చేయాలి మనం? మనం కరెక్ట్గా స్టేట్మెంట్ ఇవ్వాలి, అఫర్మేషన్ అనేది కరెక్ట్గా ఉండాలి, దానికి వ్యతిరేకంగా ఉండకూడదు. ఎప్పుడు కూడా పొరపాటున కూడా రోజులో ఆ రోజు మొత్తంలో కూడా నాకు రాదు, నాకు తగ్గదు అనకూడదు. సో ఇప్పుడు ఏం చేయాలి? పేపర్ తీసుకొని నేను సంపూర్ణ ఆరోగ్యంతో హాయిగా ఆనందంగా ఉన్నందుకు ధన్యవాదాలు అని రాసుకోవాలి. అనారోగ్యంతో ఉన్న వ్యక్తి ఏం రాసుకోవాలి? నేను ఆల్రెడీ ఆరోగ్యం పొందే ఉన్నాను, నేను దాన్ని ఎంజాయ్ చేస్తున్నాను, నేను ఆరోగ్యంతో ఆనందంగా ఉన్నానని చెప్పాలి. నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఆనందంగా ఉన్నాను. మీకు బీపీ ఉందా, షుగర్ ఉందా, క్యాన్సర్ ఉందా, ఇవన్నీ మీకు సంబంధం లేదు. సబ్కాన్షియస్ మైండ్కు అనంతమైన శక్తి ఉంది, ఆత్మశక్తికి అపారమైనది అది. అది ఎటువంటి జబ్బునైనా సెకండ్లో హీల్ చేయగలదు. ఎప్పుడు నీ దృఢవాక్కు తగినన్ని సార్లు పూర్తయినంత వరకు అది రంగంలోకి దిగదు. మీరు పూర్తి చేయాలి, అది పండాలి. మీరు నాటిన విత్తు యొక్క ఫలితం ఎప్పుడు తీసుకుంటారు? ఆ చెట్టు విత్తినప్పుడు కొమ్మలయ్యి పెద్దగయ్యి పూత పూసి కాయ పండు కోసినప్పుడు వచ్చింది. ఇప్పుడు ఈరోజు మీరు పేపర్ మీద రాసిండ్రు, రోజు దాన్ని గుర్తు తెచ్చుకుంటుండాలి. సార్ ఉదయం పూట రాత్రి పూట సరిపోతుందా? మీకు ఎప్పుడు గుర్తొచ్చినా అనారోగ్యము ఇమ్మీడియట్గా ఏమని గుర్తు తెచ్చుకోవాలి? ఆ వాక్యాన్ని మార్చాలి. పేపర్లో చదివింటాం, జబ్బులు ఎవరికి తగ్గట్లేదు, కామన్ అని చదివింటాం. ఇమ్మీడియట్గా నాకు భయం అవుతుంది. కానీ ఇమ్మీడియట్గా మనం ఏం చేయాలి? తక్షణమే నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నందుకు కృతజ్ఞతలు రాసి పెట్టినాం కదా, చేంజ్ it. ఎవరన్నా వచ్చి నీ దగ్గరకు వచ్చి జబ్బులు అంత ఈజీగా తగ్గవు, ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందే అన్నారు అనుకోండి, ఇమ్మీడియట్గా పక్కకోండి. లేదా మీ లోపల మీరు రీఅఫర్మ్ చేసుకోండి, ఏమని? నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నందుకు ధన్యవాదాలు. ఆయనతో మాట్లాడకండి, అంటే ఆ రోగం గురించి చర్చించకండి, ఆ వ్యక్తితో వాదన కూడా పెట్టుకోవద్దు, ఆ వ్యక్తిని ఒప్పించే పని కూడా చేయొద్దు, ఏమీ చేయొద్దు, ఒక మౌనంగా ఉండండి. మీకు మీరు మటుకు ఏం చెప్పుకోవాలి? మీకు మీరు మటుకు లోపల కన్విన్స్ అవ్వాల్సింది మీరు, ఆయన కాదు. ఆయనను కన్విన్స్ చేయాల్సిన అవసరం లేదు, డాక్టర్లు ఒప్పుకోవాల్సిన అవసరం లేదు, సమాజం ఏమంటుందో ఒప్పుకోవాల్సిన అవసరం లేదు, యూట్యూబ్లో ఏమంటుందో అవసరం లేదు, టీవీల్లో న్యూస్ ఏమొస్తుందో తెలియ అవసరం లేదు. నీ మనసు భావించిందా నాకు తగ్గుతుంది అని భావించిందా, యద్భావం తద్భవతి అన్న సూత్రం ప్రకారము, as you sow so you reap, as you think so shall you become అన్న సూత్రం ప్రకారము నీకు సంపూర్ణ ఆరోగ్యము నెలలోనో 2 నెలల్లోనో 3 నెలల్లోనో వచ్చే తీరుతుంది. ఎందుకంటే నువ్వు ఒకదానికే స్టిక్ అయినవు, అఫర్మేషన్ చక్కగా వాడుకున్నావు. సార్ ఇది బాగుంది సార్, నాకు ఆర్థికంగా ఇబ్బంది ఉంది, నేనేం చేయాలి సార్? చాలామంది నాకు ఆ జాబ్ వస్తే ఆర్థికంగా మంచిగా అవుతుంది అనుకుంటారు, నా బిజినెస్ సక్సెస్ అయితే నాకు డబ్బులు వస్తాయి అనుకుంటారు, లేదా నాకు పలానా వస్తే ఇంకొకళ్ళు ఇచ్చేది ఉంది వాళ్ళు ఇస్తే, ఆడ ఉన్నది అమ్ముడుపోతే, లేకపోతే ఈడ ఉన్నది జరిగితే, లేకపోతే నాకు వజ్రం దొరికితే అని అంటున్నారు. డైరెక్ట్ అడగడం నేర్చుకోవాలి. ఇక్కడ మనం ఇండైరెక్ట్ అడుగుతున్నాం. నీకు జాబ్ అంటే ఇష్టమైతే జాబుని అడుగు, నాకు డబ్బులే కావాలని అంటే డబ్బులే అడగండి. డైరెక్ట్ అడగాలి మనం. చిన్న పిల్లగాడు ఎంత అద్భుతంగా అడుగుతాడో. Unless you become like a child you cannot enter into the kingdom of God. చిన్న పిల్లగాడి మనస్తత్వం పొందినంత వరకు నువ్వు దేవుని సామ్రాజ్యంలోకి పొందలేవు. ఏముంటాయి సార్ దేవుని సామ్రాజ్యంలో? సకల సంపదలు ఉన్నాయి, పోతే ఏం పొందుతావు? అవన్నీ నీవే. కానీ అలా దాంట్లో పోవాలంటే ఏం కావాలి? చిన్న పిల్లగాడు మనస్తత్వం కావాలి. అంటే నేను చిన్నగా అయిపోవాలన్నా సార్? లేదు. లాజిక్ మైండ్ పక్కన పెట్టినప్పుడే చిన్న పిల్లగాళ్ళకి అవుతావు. నీకు వచ్చిన అనుభవం ద్వారా నువ్వు పెద్దగైనావు కదా, దానివల్ల ఏం చెప్తుందంటే ఇది సాధ్యం కాదు, ఇది అవసరం లేదు, ఇది కష్టము అని చెప్తుంది. కానీ చిన్నపిల్లగానికి అవన్నీ తెలియదు. వాళ్ళ డాడీని సైకిల్ అడిగేటప్పుడు వాడు మొండిగా, వానికి డబ్బులు ఉన్నాయా లేవా తెలీదు, వాళ్ళ డాడీకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయో తెలీదు, వానికి ఒకటే తెలుసు, అడగడం ఒకటే తెలుసు. అది డైరెక్ట్ అడుగుతాడు, వంకర టింకర అడగడు. నువ్వు ఆ షాప్కి వెళ్ళే కొనుక్కరా అని అడగడు వాడు. నాకు సైకిల్ కావాలంటాడు అంతే. వానికి ఎక్కడ సైకిల్ చూసినా నాకు సైకిల్ కావాలంటుంటాడు. వేరే పిల్లగాడు సైకిల్ దొక్కుతున్నట్టు నాకు సైకిల్ కావాలంటాడు అంతే. చూడండి, మనం కూడా ఎవరైనా ఆరోగ్యంగా ఉన్న వ్యక్తులను చూస్తే, లేకపోతే సంపదలతో ఉన్న వ్యక్తిని చూస్తే నేను అలా కావాలని కోరుకోవాలి. కానీ మనం ఏం చేస్తామంటే డబ్బులను చూసి విమర్శిస్తాం. వాడు మోసం చేసిండు, వాడు ఎవరినో ముంచిండు, ఆ డబ్బు శాశ్వతం కాదు. మీరే మళ్ళీ డబ్బుకు వ్యతిరేకంగా మాట్లాడతారు. మీ జీవితం ఆర్థిక స్థితిలో మెరుగుదల ఉండదు. ఒకవైపు డబ్బు కావాలనుకుంటున్నారు, బయట వాళ్ళని చూసి మనం జీర్ణించుకోలేకపోతున్నాము. మరేం చేయాలి సార్? మీకు ఎంత డబ్బు కావాలో స్పష్టంగా అడగాలి. నెలకు ఎంత కావాలి, లేదా రోజుకి ఎంత కావాలి అంటే, రోజుకు అడిగితే వస్తాయా సార్? వస్తుంది. కానీ నీ యొక్క ఆ సంకల్పాన్ని ఎప్పుడూ దాన్ని బలహీనపరచకుండా ప్రతిరోజు పేపర్ మీద రాసుకొని రోజు అనుకుంటూ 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 ఉండగా నీ మైండ్ ఒకరోజు కన్విన్స్ అవుతుంది. ఆ రోజు నుంచి నీ ఊహల్లో డబ్బే వస్తుంది, నీ యొక్క భావనల్లో డబ్బు ఈజీ అనిపిస్తుంది, లోపల నుంచి అంత పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. మెల్లమెల్లగా నీ జీవితంలో పరిస్థితులన్నీ మారి నీకు డబ్బుకు కావాల్సిన పరిస్థితులన్నీ ఎట్లా రావాలనో విశ్వం చూసుకుంటుంది. బిజినెస్ వస్తుందా, ఓ ఫ్రెండ్ వస్తాడా, ఓ లాటరీ తగులుతుందా, ఓ జాబ్ వస్తుందా, లేకపోతే మీ ఇంటి వెనకాల ఉన్న దాంట్లో ఒక సర్వ బయటకు వచ్చే దాంట్లోకి వెళ్ళి బంగారు దొరుకుతుందా, ఏ ఎవరైనా ఓపెన్ కావచ్చు, నీకు తెలియదు అది. ఎందుకు? థాట్ పవర్ ఉందిగా మన దగ్గర, ఆలోచన శక్తి. యామతి సా గతిర్భవేత్. అష్టావక్రుడు ఎంత అద్భుతంగా చెప్పిండో, నీ మతి ఎట్లుందో నీ గతి అట్లే ఉంటుంది. సార్ నాకు ఈ జీవితంలో డబ్బులు రావు సార్, నా దరిద్రుని నేను అనుకుంటే నీ మతి దరిద్రంగా ఉంది కాబట్టి గతి అంటే ఈ జన్మలో నీకు డబ్బు రాదు.
సార్ నేను ధనవంతుని సార్ అని అనుకుంటే నీ మతి బలంగా అయిపోయి అయిపోయి చివరికి your mind attracts unlimited wealth. Continuity ఉండాలి. సంకల్ప శక్తి అంటే ఈ యొక్క అఫర్మేషన్స్ని మన పేపర్ మీద రాయాలి. కొంతమంది అడుగుతారు, సార్ ఎన్ని రాయొచ్చు ఒకటేసారి? ఒక 5-6 రాయండి ఫస్ట్. డబ్బుకు సంబంధించి ఒకటి రాయండి. నా జీవితంలోకి సంపదలు అన్ని కోణాల్లోంచి ఆ ప్రయత్నంగా పొంగి ప్రవహిస్తున్నందుకు ధన్యవాదాలు రాసుకోండి. ఇలా రాసుకోవచ్చు. ఎవ్రీ మంత్ నాకు ఒక 50,000 ఆదాయం లభిస్తున్నందుకు ధన్యవాదాలు రాయొచ్చు. మీకు జాబ్ ఇష్టం అనుకోండి, మీకు ఒక ప్యాషన్ ఉందనుకోండి, ఎస్ఐఓ లేకపోతే కలెక్టరో లేకపోతే ఎంఆర్ఓనో లేకపోతే ఇంకోటో ఇంకో టీచరో, అది అయి ఉన్నందుకు కృతజ్ఞతలు అని రాయాలి. మళ్ళీ కాంపిటీషన్ ఉంది, గవర్నమెంట్ నోటిఫికేషన్ పడలేదు, నేను ఎన్నిసార్లు చేస్తున్నా నాకు రాదు, వస్తే రాకపోతే నేనేం చేయాలి, మళ్ళీ ఇవన్నీ నెగిటివ్, ఇవి ఉండకూడదు. ఒక్కసారి అఫర్మేషన్ రాసినామంటే దానికి వ్యతిరేకమైంది మనం అనుకోకూడదు, మాట్లాడకూడదు. చాలామంది చేసే తప్పేంటంటే పేపర్ మీద ఇది రాస్తారు, పొద్దుస్థానం 23 గంటలు నెగిటివ్ మాట్లాడతారు. అప్పుడు నీ మైండ్ ఉన్నది, ఇప్పుడు నీ మైండ్ ఉన్నది. పొద్దుగా లేచి పేపర్ చదువుకున్నప్పుడు నీ మైండ్ ఉన్నది, బయట వెళ్ళి ఇంకొక దగ్గరికి వెళ్ళి జాబ్ అంత ఈజీగా వస్తుంది అనుకుంటున్నావా అని చెప్పినాం, ఎరుక లేకుండా మాట్లాడినాం. ఈడ నాకు జాబ్ ఈజీగా రావాలని పెట్టినావు, ఆడ పోయి జాబ్ అంత ఈజీగా వస్తుందా అని చెప్పినాం మనకి. చూడండి, ఇప్పుడు మాట్లాడని సబ్ కాన్షియస్ మైండ్ కమాండ్గా తీసుకుంటుంది, అప్పుడుది కూడా తీసుకుంటుంది. రెండు కాంట్రడిక్షన్ కన్ఫ్యూజ్ అవుతుంది, పనిని ఆపేస్తుంది. ఒకే దానికి సంబంధించినటువంటి రెండు విభిన్న వాక్యాలు ఉండకూడదు, ఒకే రకమైన వాక్యం ఉండాలి. నాకు కావాలంటే కావాలి, రాదు అంటే రాదు. Yadbhava Tadbhavati. సో చక్కగా మనం ఏం చేద్దామంటే ఒక పేపర్ తీసుకోండి, ఒక నోట్బుక్ తీసుకోండి. చక్కగా నోట్బుక్ తీసుకొని ఆరోగ్యానికి సంబంధించి ఒక స్టేట్మెంట్ రాయండి, సంపదకు సంబంధించి ఒక మంచిది రాయండి. రిలేషన్షిప్ అంటే మంచి భార్యనో భర్తనో కలిగి ఉన్నందుకు, నాకు అందరూ సహకరిస్తున్నందుకు, ప్రపంచంలోని ప్రతి వ్యక్తులు నాతో స్నేహంగా ఉంటున్నందుకు, నన్ను అర్థం చేసుకుంటున్నందుకు అని రాయాలి. తర్వాత నాకు బాగా ధ్యానం కుదురుతున్నందుకు, నేను రోజు క్రమశిక్షణతో నా ఆరోగ్యాన్ని బాగా చూసుకుంటున్నందుకు, మీకు ఎలా కావాలంటే అలా స్టేట్మెంట్లు మీరు కంప్లీట్గా అది ఆల్రెడీ అయిపోయినట్టుగా స్టేట్మెంట్ రాయాలి. ఇది నెంబర్ 1 కంప్లీట్. ఎన్ని రాస్తారు? ఒక 5 రాసుకుంటారా, 10 రాసుకుంటారా, రాసుకోవచ్చు. కానీ రోజు ఉదయం పూట దాన్ని ఒక 5 నిమిషాలు, పడుకునే ముందు 5 నిమిషాలు, మధ్యలో దొరికిన టైం దొరికినప్పుడల్లా దాన్ని మళ్ళీ తిరిగి మనకు మనమే చెప్పుకుంటాం. సో రోజు రోజుకు నీ భావనా క్షేత్రం గట్టిగా అయిపోయి, మీ ఊహాశక్తి విజృంభించి, ఉద్వేగ శక్తి పెరిగి, అన్ని చివరికి నీ యొక్క సకల శక్తులన్నీ కలిపి ఆ దాన్ని నిజం చేసి నీ జీవితంలో నీ చేతుల్లో పెడుతుంది. ఎన్నో ఎన్నో అనుభవాలు కొన్ని కోట్ల మందికి ఇవి జరుగుతూనే ఉన్నాయి.
అఫర్మేషన్స్ని వాడదాం మనం, చక్కగా ఆచరిద్దాం. ఎన్నో చదివింటాం, వినింటాం. ఎక్కడ తప్పుందో చూడండి, తొందరపడకండి. ఎక్కడ తప్పుందో మళ్ళీ చూడండి, మళ్ళీ చేయండి. సో my dear friends, మనకున్నటువంటి అనంతమైన ఆత్మశక్తి మనోశక్తి ద్వారా, అంటే మైండ్ పవర్ ద్వారా, థాట్ పవర్ ద్వారా, వాక్ శక్తి ద్వారా, అఫర్మేషన్స్ ద్వారా మనం ఏమి కోరుకున్నా సరే అది తీసుకొచ్చి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మనం సిద్ధం కావాలి. ఆ శాస్త్రాన్ని అర్థం చేసుకుందాము. ఈ వీడియోలను తరవుగా చూడండి, మళ్ళీ చూడండి. Thank you very much.